3,50,000 కోట్ల దగ్గర దగ్గర సంక్షేమం ఎలా చేయగలిగింది? ఒక రాష్ట్ర బడ్జెట్ ప్లస్ సగం బడ్జెట్ని ఇలా తీసి పెట్టింది. నేను అదే విశ్లేషిస్తున్నా. ఇది ఎక్కడుంది? గతంలో నువ్వు ఎవరికి ఇచ్చావంటే బుర్రకథ కార్యక్రమమే. మళ్ళీ చంద్రబాబు నాయుడు చెప్పే కోరలేంటి, డాష్ బోర్డులో నొక్కితేట బటను అల్ల వీధిలో 3వ నెంబర్ వీధిలో 4వ స్తంభంకి బల్బు వెలగలేదు, ఇక్కడేమో రోడ్డు గొంత పడింది, ఇవన్నీ డాష్ బోర్డులో పెట్టి చూస్తామని కథలు చెప్పేవాడు. ఇవాళ ఇదే జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి ఇస్తున్న సంక్షేమం పలానా సచివాలయంలో పలానా ఇంటికి అందిందో లేదో కూడా ఇక్కడ ట్రాన్స్పరెంట్గా చెప్పచ్చు. ఎందుకంటే ప్రతి 2200 ప్రజలకి సంక్షేమానికి సచివాలయం ఒక నిలువెత్తు దర్పణం. ఈ సంక్షేమం ప్రజలకు అందుతున్న దగ్గర అకౌంటబిలిటీ ఉంది. What we have given versus what he has received. నేను మొన్న పొద్దుటూరు సభ నంద్యాలకు వెళ్తున్న దగ్గర, ఎంత బిర్యానీ ఇచ్చి ఎంత తీసుకెళ్తున్నారా, మీకు ఎంత డబ్బులు ఇచ్చి తీసుకెళ్తారని జనాలను అడిగాను. నాకోడు 6,40,000 ఇచ్చారు సార్. ఇంకోటి అడిగాను, 3,25,000 వచ్చింది సార్ అన్నాడు. ఇంకోటి అడిగాను, 80,000 వచ్చింది అన్నాడు. ఏంద్రా కథలు చెప్తున్నారా నాకంటే? ఏంద్రా సార్ కథలు చెప్పేది, 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చిన సంక్షేమం సార్, ఇంకే మొహం పెట్టుకుని మళ్ళీ 500 ఇవ్వండి 1000 అని అడుగుతూ ఉన్నారు. నాకు అప్పుడు ఒక రెసిప్రోకేటివ్ యాటిట్యూడ్ అర్థమైంది. ఏంది వీళ్ళు ఎంత ప్రోయాక్టివ్. ఇంకో దగ్గర బస్సులు పెట్టారు, వాళ్ళు వెళ్తున్న వాళ్ళని అడిగినా ఏందని అడిగితే, సార్ సాయంత్రం సార్ 4, 5 తరకు వస్తారు, మేము మధ్యాహ్నం అన్నం తిని బయలుదేరదాం అనుకుంటున్నాం సార్. ఏం బిర్యానీ పెడతారు కదరా అంటే, ఏంది సార్ ఎండకు బిర్యానీ పడి 25-10 సార్లు ఆ పైకానాలకు పోయి బదులు ఇక్కడ అన్నం తిని పెరిగానో మజ్జిగానో తిని వెళ్తే ఎలా ఉంటుంది సార్ అన్నాడు. అంటే ప్రజలు కూడా the way they are reciprocating towards the government and good governance అన్నది నేను విట్నెస్ చేశాను. నేను ముఖ్యంగా సంక్షేమం అన్నదానికి ఒక సచివాలయం, ఒక విలేజ్ క్లినిక్, నాడు నేడు స్కూళ్ళు అండ్ ఇంకోటి ఏంటి ఆర్బీకే సెంటర్స్, ఇవి అగ్రిగేట్ని ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో ఒక్కొక్కటి 20 లక్షలు తక్కువ కాకుండా బిల్డింగ్ ఉండదమ్మా. అవి 1 కోటి రూపాయలు 2200 మంది ప్రజలకి ఈ 4 రూపంలో ఇస్తే, నేను ఆర్బీకే సెంటర్లకు వెళ్ళాను, రైతులు ఏ విత్తనాలు వాడితే దానివల్ల ఈల్డ్ ఎంత వస్తుందో, ఏ విత్తనాల బదులు ఎరువులు ఏం వాడితే దానివల్ల వచ్చే రిపర్కషన్స్ కాన్సిక్వెన్సెస్ ప్రజలకు బోధపరుస్తున్నారు.
అవును, రైతు భరోసా కేంద్రాలకు వెళ్తే అందరికీ చెప్తున్నారు.
నేను చెక్ చేశానమ్మా అది ఒక ర్యాండమ్గా. తర్వాత నేను రాయలసీమలో ఎక్కువగా పొద్దుటూరు, నెక్స్ట్ జమ్మలమడుగు, పులివెందుల పరిసర ప్రాంతాలు ఇవన్నీ నేను కొంచెం ఎక్కువ తిరిగాను. నిన్న మొన్న నేను నంద్యాల కర్నూలు.
అక్కడ కామన్గానే జగన్మోహన్ రెడ్డికి చాలా ఫేవరిజం ఉంటుంది.
It is not the favouritism అమ్మ. నీకు ఇంకో విషయం చెప్తాను, అవి ఫ్యాక్షన్ గడ్డాలు అండ్ అడ్డాలు అని ఏవో కథలు వింటూ ఉంటాం. వాస్తవానికి ఇది మనం ఏప్రిల్ 10వ తారీఖు దగ్గర ఉన్నాం కదమ్మా. Have literally witnessed green fields in Rayalaseema. ఒకప్పుడు ఉండవల్లి మాట్లాడుతుంటే జ్ఞాపకం ఉండేది కదా, నేను ఇలా గోదావరి జిల్లాలో హెలికాప్టర్ దాటగానే ఇంకా రాళ్ళు రప్పలు అవతల రాయలసీమ అవతల తెలంగాణను అవమానం చేశారు. ఇవాళ మనం తెలంగాణలో సస్యశ్యామలమైన ఎన్ని వేల ఎన్ని కోట్ల ఎకరాలు చూస్తున్నాం. అలాగే రాయలసీమలో 2-3 పంటలు తీశారమ్మా ఈ సంవత్సరం. నేను ముఖ్యంగా జమ్మలమడుగు, పొద్దుటూరు ఈ పరిసర ప్రాంతాల్లో చూస్తే చాలా ఆశ్చర్యానికి గురాను. ఎందుకంటే వాళ్ళకి ఆ గండికోట లేదా మేడిగడ్డ ప్రాజెక్ట్ వీటి త్రూగా వచ్చే అవుట్కమ్ని గ్రాస్ రూట్ లెవెల్లో గ్రౌండ్ వాటర్ని సస్టైన్ చేసుకుని ఇంకా ఇప్పుడు వ్యవసాయ ఆధారిత దేశం కింద పరిగణిస్తున్న మన దేశంలో గతంలో గత ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులు కొన్నది 50,816 కోట్లు కొంటే ఈ ప్రభుత్వం 78,914 కోట్లు కొంది. అంటే ఈ 5 years 10 yearలో వ్యవసాయ ఉత్పత్తుల మీద ఎంత ఫోకస్ చేయబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంత సక్సెస్ చూసింది. అందుకే కదా is of doing బిజినెస్లో నెంబర్ 1 ఉన్నాం.
సార్, ఇవన్నీ చేసినా కూడా ఒక రోడ్లు వేయలేదో లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేయలేదు అనే అపవాదు వైసీపీ గవర్నమెంట్ మూట కట్టుకుంది. అంటే బయట కూడా దీని మీద చర్చ జరుగుతుంది. దీని మీద మీకేం కనిపించింది గ్రౌండ్ లెవెల్లో?
సరే చెప్తాను. ఇప్పుడు నీకు ఉదాహరణకి మనం కోదాడ నుంచి తీసుకుందాం. కోదాడ దాటిన తర్వాత నుంచి మనకు ఆంధ్రప్రదేశ్ స్టార్ట్ అవుతుంది. మనం ఈ టెరిటరీలోనే మాట్లాడదాం. అప్ టు శ్రీకాకుళం ఎండ్ దాకా నేషనల్ హైవే కదా, మిగిలినవన్నీ కనెక్టింగ్ రోడ్లే కదా. నేను తిరిగిన విలేజ్ల్లో నేను మళ్ళీ చెప్తున్నా, నేను చిన్నప్పటి నుంచి నేను కూడా క్షేత్రస్థాయిలో బతికి వచ్చినవాడిని. నేను విజయనగరం, వైజాగ్, శ్రీకాకుళంలో చదువుకుని వచ్చినవాడిని. ఇక్కడ తెలంగాణలో పుట్టినా సరే నాకు ఎక్కడ పరిస్థితులు అక్కడ పరిస్థితులు నిన్న కాక మొన్న కొంతమంది చేతకంతనం వల్ల రాష్ట్రం ఎడగొట్టుకున్నాం. కానీ ఇవాళ దీని యొక్క అవుట్కమ్ సమైక్య రాష్ట్రం మీద నాకు పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా చెప్తున్నా. సింగిల్ ట్రాక్ రోడ్డు అది డబుల్ ట్రాక్ రోడ్డు అవడం తెలిసి, ఇవాళ 4 track, 8 track, 6 track రోడ్లు అవడం కూడా నేను చూస్తూనే ఉన్నాను. I was been witnessed నా 54 సంవత్సరాల ప్రస్థానంలో. ఇవాళ ఒక 20 సంవత్సరాలకు ప్రతిసారి జనాభా ప్రాతిపదిక మీద రోడ్లు వేయడం సర్వసాధారణం. ప్రజలకు తెలుసో తెలీదో కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్ ఇంకా లాస్ట్ డేస్లో 70,000 క్రోర్స్కి ఎస్టిమేషన్స్ పడ్డాయి రోడ్లు వేయాలని. తర్వాత వచ్చిన రెండు ప్రభుత్వాలే కదా. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంత రోడ్లు వేస్తే ఎంత నాణ్యత ఉంటే కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చిన ప్రపోజల్కి నెక్స్ట్ బాధ్యత ఎవరిది? తెలుగుదేశందే. తెలుగుదేశం బాధ్యతారాహిత్యంగా రోడ్లు వేస్తేనే కదా జగన్మోహన్ రెడ్డి అపవాదం మోస్తున్నాడు అనేది ఫస్ట్ ప్రజలు గ్రహించాలి. మూడో పాయింట్, నేను తిరిగిన క్షేత్రాల్లో మోర్ దెన్ 80% రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, 20% సర్వసాధారణం. And apart from that connecting roads అంటారు, అంటే సబర్బన్ రోడ్స్లోంచి మెయిన్ స్ట్రీమ్కి వచ్చే రోడ్స్లో నేనైతే I can watch for 90% డెఫినెట్గా చాలా బాగున్నాయని. కనెక్టింగ్ విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్లలో కూడా 60 నుంచి 90% మధ్యలో గ్యారంటీగా బాగున్నాయి అగ్రిగేట్న. అంటే మరీ దరిద్రాతి దరిద్రంగా కాలిబాటలు నడిచిన ఊర్లో ఇవాళ రోడ్లు వేసిన ఉదంతాలు నాకు తెలుసు. ఆ రోడ్లు ఇవాళ వాళ్ళు పరిరక్షించుకుంటున్న ఉదంతం నాకు తెలుసు. వీళ్ళేంటంటే అమ్మా, ఒక్కటి మాత్రం నేను ప్రజలకు చెప్పదలుచుకున్నాను, ఈ 5 సంవత్సరాల టెన్యూర్లో ప్రజల చేత ప్రజల వలన ప్రజల కొరకు అనే ఒక ప్రజాస్వామ్య అర్థాన్ని నిరంతరం ప్రజల కోసం అని పరితపించే ఒక ప్రభుత్వాన్ని ఫస్ట్ టైం చూస్తున్నాం మనం. కాబట్టి మీరు చెక్ చేసుకోండి, what are our instantaneous prioritizations అన్న దాని మీద he has more ఫోకస్తో పనిచేస్తున్న ప్రభుత్వం ఇది. ఇంత దాకా ఏంటంటే